హాయ్ అండి, అందరికీ నమస్కారం. కుండ బిర్యానీ చేశాను. చాలా సింపుల్గా టేస్టీగా అయితే వచ్చింది. అందుకోసం స్టవ్ వెలిగించి మట్టి పాత్ర పెట్టి ఆయిల్ అయితే వేసుకోవాలి. అందులోకే మసాలా దినుసులు వేసి కాసేపటి తర్వాత ఓ పది పచ్చిమిర్చి వేసి బాగా వేపుకోవాలి. అది కాస్త మగ్గాక ఆనియన్స్ వేసి బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయే వరకు వేపుకున్నాను. ఇప్పుడు కడిగి పెట్టుకున్న హాఫ్ కిలో చికెన్ అయితే వేసి ఉన్న వాటర్ అంతా రిలీజ్ అయ్యే వరకు వేపుకోవాలి. మట్టి పాత్ర అయితే తొందరగా అడుగంటుతుందండి, అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండాలి. కట్ చేసుకున్న టమోటాలు పావు కిలో వేసుకున్నాను. అందులోకే ఉప్పు, పసుపు, ధనియాల పొడి, కారం, గరం మసాలా, చికెన్ బిర్యానీ మసాలా కూడా వేసి బాగా కలుపుకున్నాను. కాసేపటి తర్వాత కొత్తిమీర, పుదీనా కూడా వేసి ఓ పది నిమిషాలు మసాలాలన్నీ బాగా పట్టేలాగా కలుపుకుంటూ అయితే వేపుకున్నాను. తర్వాత వన్ is to two అంటే హాఫ్ కిలో రైస్కి ఒక కిలో వాటర్ అనమాట పోసి బాగా ఉడికి తెరలే వరకు ఉడికించుకున్న తర్వాత కడిగి పెట్టుకున్న బియ్యాన్ని అయితే అందులోకి వేసి సన్నటి మంట మీద అయితే ఉడికించుకోవాలి. మట్టి పాత్ర అడుగు పట్టేస్తుంది, అందుకోసము అప్పుడప్పుడు కలుపుకుంటూ అడుగు పట్టకుండా అయితే ఓ టెన్ మినిట్స్ ఉడికించుకుంటే బిర్యానీ, కుండలో బిర్యానీ అయితే రెడీ అండి. కుండలో బిర్యానీని వినడమే తప్పితే ఎప్పుడూ అయితే తినలేదు. మనమే చేసేస్తే పోలా అని అయితే చేశాను. టేస్ట్ అయితే అద్భుతంగా వచ్చింది. కాకపోతే సింపుల్గా కూడా అయిపోయింది. మట్టి పాత్రలో ఏమన్నా వండిని భలే ఉంటుందబ్బా. అదో అదో మంచి స్మెల్ ప్లస్ టేస్ట్ రెండు భలే ఉంటాయి. రాజుగారి కుండ బిర్యానీ, ఆ బిర్యానీ, ఈ బిర్యానీ అని పేర్లు పెట్టారు. నా బిర్యానీకి మానస కుండ బిర్యానీ.